మిత్రులందరికీ నమస్కారం. దివ్యాంగులకు కూడా స్పౌజ్ పెన్షన్లను ఇవ్వాలి అని చెప్పేసి దివ్యాంగుల తరపున రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు రేవంత్ రెడ్డికి, నారా చంద్రబాబు నాయుడు గారికి Antharnetra విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ఏమిటి ఈ స్పౌజ్ పెన్షన్లు? స్పౌజ్ పెన్షన్లు ఇప్పుడు ఎవరికి ఇస్తారు? వికలాంగులకు ఎందుకోసం అమలు చేయాలి అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇక్కడ రెండు రాష్ట్రాల్లో కూడా డిసడ్వాంటేజ్ పీపుల్ అంటే ఆర్థికంగా ఎదుగు ఎదగలేకపోయినటువంటి వారిని డిసడ్వాంటేజ్ పీపుల్ అంటారు. వీరిలో ప్రధానంగా దివ్యాంగులు, వికల అంటే వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వీరు ఈ డిసడ్వాంటేజ్ పీపుల్లో మొదటి వరుసలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ డిసడ్వాంటేజ్ పీపుల్కు సంబంధించి రెండు రాష్ట్రాల్లో కూడా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకువచ్చినా కానీ ఆ సమాచారాన్ని Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, సంక్షేమ పథకాలు మీకు రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే స్పౌస్ కేటగిరీ పెన్షన్లను కూడా వికలాంగులకు ఇవ్వాలి అంటే వికలాంగులకు అంటే వికలాంగుల భార్యలకు ఇవ్వాలి అని చెప్పేసి నేను రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ఈ స్పౌస్ పెన్షన్లు అంటే ఏంటి అంటే, ఇక్కడ పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఎవరైనా చనిపోతే వారి యొక్క పెన్షన్ను వెంటనే మరుసటి నెలనే వారి భార్యలకు వర్తింపజేసే దానిని స్పౌస్ పెన్షన్లు అని అంటారు. ఇక్కడ రెండు రాష్ట్రాల్లో కూడా ఆంధ్రప్రదేశ్లోను మరియు తెలంగాణలో కూడా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఓల్డేజ్ పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు చనిపోతే వారి భార్యలకు వెంటనే వచ్చే నెలనే స్పౌజ్ కేటగిరీలో పెన్షన్లను అందించడం అనేది జరుగుతుంది. కేవలం ఒక ఓల్డేజ్ పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారికే ఈ స్పౌజ్ పెన్షన్లను ఇవ్వడం అనేది జరుగుతుంది. మిగతా పెన్షన్ల వారికి ఇవ్వడం అనేది లేదు. ఇక్కడ వికలాంగులకు కానివ్వండి, గీత కార్మికులకు కానివ్వండి, చేనేత కార్మికులకు కానివ్వండి, బీడీ కార్మికులకు కానివ్వండి, ఈ విధంగా ఇతర కేటగిరీ పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారు చనిపోతే వారి భార్యలకు ఈ స్పౌజ్ కేటగిరీ పెన్షన్లు ఇవ్వడం అనేది లేదు. కేవలం ఓల్డేజ్ పెన్షన్దారులు చనిపోతే వారి భార్యలకు మాత్రమే ఇస్తున్నారు. అయితే ఇక్కడ డిసడ్వాంటేజ్ పీపుల్లో వికలాంగులు ఇక్కడ మొదటి వరుసలోకి వస్తారు కాబట్టి వికలాంగులు ఎవరైనా చనిపోతే, పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఎవరైనా చనిపోతే వారి పెన్షన్ను వెంటనే మరుసటి నెలనే అతని భార్యకు వచ్చే విధంగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు స్పౌజ్ కేటగిరీని వికలాంగులకు కూడా వర్తింపజేయాలి అని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే నేను ఇటీవల కొంతమంది వికలాంగులు మరణించినప్పుడు వారి భార్యలు చాలా బాధపడుతూ అయ్యా మాకు పెన్షన్ వస్తుందా అని అడిగారు. నేను అక్కడ సంబంధిత అధికారులను విచారించినప్పుడు స్పౌజ్ కేటగిరీ పెన్షన్లు అనేవి ఇక్కడ వికలాంగులు చనిపోతే వారి భార్యలకు వర్తింపజేయడం అనేది జరగదు, కేవలం ఇక్కడ ఓల్డేజ్ పీపుల్ చనిపోతే మాత్రమే వారి భార్యలకు వర్తిస్తాయి అని వారు చెప్పారు. కాబట్టి ఇక్కడ వికలాంగులు పెన్షన్ తీసుకుంటున్న వారు చనిపోతే వారి భార్యలకు అన్యాయం అనేది జరుగుతుంది. ఇక్కడ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారో ఏమో ఎవరికీ తెలియదు, దానిపైన ఒక క్లారిటీ అనేది లేదు. ఇలాగైనా కానీ వికలాంగులు మరణించినట్లయితే వారి భార్యలకు వెంటనే స్పౌస్ కేటగిరీ పెన్షన్లలో వారికి అవకాశాన్ని ఇచ్చి వారికి పెన్షన్లు ఇచ్చినట్లయితే వారికి ఎంతో కొంత సహకారం అనేది లభిస్తుంది. ఇక్కడ వికలాంగులు వికలాంగులు తీసుకునే నాలుగు వేల పదహారు రూపాయలు వారికి ఇవ్వనవసరం లేదు, దాంట్లో సగమే ఇక్కడ వితంతువులకు ఎంత ఇస్తున్నారు, రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. కాబట్టి వికలాంగులు చనిపోతే నాలుగు వేల పదహారు రూపాయల నుంచి రెండు వేల పదహారు రూపాయలకు తగ్గించి వారి భార్యలకు ఇచ్చినట్లయితే వారికి ఆసరాగా ఉంటుంది అని చెప్పేసి నేను భావించి ఈ వీడియోను చేయడం అనేది జరిగింది. ఈ సమాచారము రెండు రాష్ట్ర ప్రభుత్వాల పెద్దలకు తెలియాలి అంటే తప్పకుండా ఎవరైతే దివ్యాంగ మిత్రులు ఉంటారో ఈ వీడియో చూసిన వెంటనే ఈ వీడియోను చాలామందికి చేరే విధంగా షేర్ చేసినట్లయితేనే మనకు కూడా అంటే దివ్యాంగులకు కూడా స్పౌజ్ కేటగిరీ పెన్షన్లు వచ్చే అవకాశం అనేది ఉంది. కాబట్టి దయచేసి ఈ వీడియోను అందరూ తప్పకుండా షేర్ చేయండి. ధన్యవాదాలు.